జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల్ మండలంలోని ములకలపల్లి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి ప్రభుత్వ కళాకారులు మరియు గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గర జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్ డాక్టర్ వెన్నెల గద్దర్ ఆదేశాల మేరకు కళాకారులు ప్రభుత్వ సంక్షేమ పథకాలపై మరియు ఎండాకాలంలో తీవ్ర ఆరోగ్య జాగ్రత్తలు మరియు సర్కారు కొలువులు, పేదలకు సన్నబియ్యం, రాజు వికాసం రుణాలపై కళాకారులు తమ ఆటపాటల మాటలతో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ భాస్కర్ పాల్గొన్నారు. ప్రజలు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది, గ్రామ పంచాయతీ వర్కర్లు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చిందంటే రాములమ్మ కుండలోన మంచి నీళ్ళుండవమ్మ రాములమ్మ. అరే ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం చందురయ్యా, యాడికెళ్ళి నీళ్లు తెద్దామయ్యా చందురయ్యా. కొరికొని కూసిందమ్మా కొరికొని కూసిందమ్మా తెల్లారబోతుందమ్మా, తానుకు తల్లేదెట్లా, పండడానికి నీళ్లు లేదు, తాగడానికి నీళ్లు లేదు, కుండలో కసుక లేదు. ఆ ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం చందురయ్యా, యాడికెళ్ళి నీళ్లు తెద్దామయ్యా చందురయ్యా. ఎండాకాలం వచ్చిందంటే రాములమ్మ, కుండలోన మంచి నీళ్ళుండవమ్మ రాములమ్మ. ములకలపల్లి గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి. ముందుగా గ్రామ పంచాయత్ సెక్రటరీ గారికి, ఆశా వర్కర్లకి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గ్రామ పంచాయతీ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున రైతులకి, కూలీలకి, మహిళలకి, రైతన్నలందరికీ కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ, మేము జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారంగా జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో మన ములకలపల్లి గ్రామానికి రావడం జరిగింది. మేము వచ్చినటువంటి అంశం ఏంటంటే, ఈ ఎండలు ఉన్నాయి కనుక మీరు జాగ్రత్తగా ఉండండి, ఈ ఎండల నుంచి రక్షణ పొందండి, ఈ వడదెబ్బ నుంచి రక్షణ పొందండి అని చెప్పి అందరికీ కూడా మేము చెప్పడానికి వచ్చాము. మేము ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయం టైంలో పనిపోయి మధ్యాహ్నం టైంలో కొంతసేపు చెట్ల కింద ఉండి మళ్ళీ సాయంకాలం టైంలో మీ పనులు చేసుకోవాలి. చల్లగుంటలో మీ పనులు చేసుకోవడం వల్ల ఇబ్బంది కలగదు. అదే ఎండలకు చేయడం వల్ల మనిషికి రకరకాల ఇబ్బందులు కలుగుతాయి. మన శరీరంలో ఉన్నటువంటి నీటి శాతం బయటికి పోతే మనకు హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటది. అదేవిధంగా కిడ్నీల మీద ప్రాబ్లం పడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా వడదెబ్బ కొట్టి వాంతులు బేదులు అయ్యే అవకాశం ఉంటది, మనిషి చనిపోయే అవకాశం ఉంటది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎండల నుంచి రక్షణ పొందండి అంటూ మా స్వామి గారు జాగ్రత్త అంటూ మేము ముందుకు వస్తున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్న.